హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties మీ ప్రసాద్ కొత్తగా తీసుకొచ్చిన యనమలకుదురులో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఏడు వందల ఎనభై ప్లింత్ ఏరియా వస్తుందండి. టోటల్ sft వచ్చేసరికి ఎనిమిది వందల ఎనభై చిల్లర వస్తుందండి. ఇది చూడొచ్చు, ఇరవై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారు. ఏడు సంవత్సరాల ఓల్డ్ అపార్ట్మెంట్ అండి ఇది. ఓల్డ్ అంటే ఓల్డ్ కాదు, రీసెంట్గా ఉంటుంది. మంచి మీకు ఇప్పుడు పెయింట్ వర్క్లు అయితే ఏదో ఉంటుంది అంతేగాని మిగతా వర్క్లు అన్నీ కూడా చాలా బాగున్నాయి. కబోర్డ్స్ అన్నీ కూడా ఉన్నాయండి. కబోర్డ్స్ అన్నీ కూడా టోటల్ చేపించున్నాయి. హౌస్ కూడా చా ఇది ఫ్లాట్ కూడా చాలా మంచి కబోర్డ్స్ అయితే కూడా చేపించున్నాయి. బాగుంది, ఫ్లాట్ కూడా చాలా బాగుంది, చూడొచ్చు. మనం ఎప్పుడు కావాలన్నా స్క్రీన్ పైన ఉన్న యాడ్ నెంబర్ చెప్పి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలిగితే మేము తీసుకెళ్ళి విజిట్ అయితే చేయించగలుగుతాం. ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. ఇది రేటు ఇరవై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారు. ఇరవై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఒకటి మీరు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే యాడ్ నెంబర్ చెప్పి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయగలిగితే మేమైతే విజిట్ అయితే చేయించగలుగుతామండి. విజిట్ అయితే చేయించగలుగుతాం. ఇది పడమర ఫేస్లో ఉన్న సెకండ్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. అలాగే అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి మీకు ఇరవై ఐదు గజాలు వస్తుందండి. కింద కార్ పార్కింగ్ కూడా ఉందన్నారు. కార్ పార్కింగ్ కూడా ఉందన్నారు. మంచి ప్రైమ్ లొకేషన్, చుట్టూ కూడా బిల్డింగ్ లేనండి, సిమెంట్ రోడ్లు బిల్డింగ్ అది ఉంటుంది. యనమలకుదురులో వచ్చిన చాలా దగ్గరలో ఉంటుందండి. ఇది బోసుబొమ్మ సెంటర్ దగ్గరలో వస్తుంది. ఇది రేట్ వచ్చేసరికి ఇరవై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారు. ఇది ఇరవై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారు. అలాగే మీరు అందరూ కూడా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేసి చెప్తే మేము విజిట్ అయితే చెప్పగలం. యాడ్ నెంబర్ కూడా చేయొచ్చు. అలాగే మీరు బ్యాంక్ లోన్స్ బ్యాంక్ లోన్ కూడా పెట్టుకొని దీన్ని తీసుకోవచ్చండి. ఇది రేట్ వచ్చేసరికి ఇరవై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారు. అలాగే మీరు అందరూ కూడా దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చింది. దయచేసి సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే మీకు నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వచ్చింది. దయచేసి ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే మీకు కంపల్సరీ నోటిఫికేషన్ వచ్చింది. మీరు కావాలన్నంత వరకు తీసుకోవచ్చు. Okay, thank you. P V M properties, Vijayawada.